క్రీస్తు నామమున చేరిన మీకందరికీ సర్వోన్నతుడు, శక్తిమంతుడు, నీతి సూర్యుడు, నిందారహితుడైన ప్రభు నామమున మీకందరికీ శుభములు. ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. 2024వ సంవత్సరంలో విడిచిపెట్టిన వాటిని ఒకవేళ కొన్ని మనము తీసుకొని వస్తూ ఉంటాం. ఒక వ్యక్తికి మంచిగా స్వీట్స్ తినే అలవాటు ఉంటుంది. ఆ అలవాటు మానుకోవాలంటే కష్టం. సో 2024లో స్వీట్స్ చక్కగా తినిన వ్యక్తి 2025లో కూడా తినాలి అనే ఆశ ఉంటుంది, తప్పేమీ లేదు. కానీ ఈ మధ్య వస్తున్న కొన్ని శరీర బలహీనతలు వీటన్నిటిని బట్టి కొన్నిసార్లు జాగ్రత్త కూడా మనం వహించాలని ఓ ఎగ్జాంపుల్ నేను మీ మధ్యకు తీసుకొని వస్తుంటున్నాం. అదే విధానంలో కొన్ని మన జీవితంలో విడిచిపెట్టాలి. వాటిని విడిచిపెట్టకపోతే అవి మనకు నష్టం కలిగజేసేవిగా ఉంటున్నాయి అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాం. 2024వ సంవత్సరం తిరిగి రాదండోయ్, ఇంకెప్పుడు కూడా అది రాదు. కానీ ముందుంటా ఉన్నది. ఈ దినం 2025వ సంవత్సరపు మొదటి మంగళవారం లేదా ఫస్ట్ ట్యూస్డేగా ఉంటుంది. సీయోను మందిర ఆధ్వర్యంలో ఎవ్రీ ట్యూస్డే, ప్రతి ట్యూస్డే, మరి ఫస్ట్ ట్యూస్డే అని ఎందుకు అన్నానంటే ఇయర్ బిగినింగ్ అవుతూ ఉంది. ప్రతి ట్యూస్డే ఈ క్లుప్త సందేశాలు వస్తూ ఉంటున్నాయి. ఈ క్లుప్త సందేశం ఇంతకుముందు మీరు ఒకవేళ వినింటే ఆ క్లుప్త సందేశం మీ జీవితంలో ప్రభావితం చేసి ఉంటే, నేను అడిగేదంతా మిమ్మలను ఒక 5 మందికో 6 మందికో మీరు షేర్ చేయాలని మనవి చేస్తూ ఉంటున్నాను. షేర్ విత్ దెమ్ అన్నాడు. అబ్రాహాంతో అన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావని. So God bless us so that we will become a blessing to the other people. కాబట్టి ఒకవేళ మీరు ఆశీర్వదించబడి ఉంటే ఇతరులకు కూడా మీరు విషయాన్ని తెలియచేయాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ఇది మరి యొక్క టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరిగి ఉంటుంది. నీ పనుల భారం, పర్సనల్ విషయాల గురించి, నీ పర్సనల్ లైఫ్ గురించి ప్రభు ఈ దినం మాట్లాడమని చెప్తా ఉంటున్నాను. చాలామందికి అనేకమైన భారాలు ఉంటాయి. కొంతమందికి అప్పుల భారము ఉంటా ఉంది, కొంతమందికి యాంగ్జైటీ అనే భారం ఉంటా ఉంది, కొంతమందికి ఇంకా ఏవో భారాలు ఉంటాయి. వాటిని మనం ఏం చేస్తామంటే వాటిని మన దగ్గరనే పెట్టుకొని మనం కృంగిపోతూ ఉంటాం, నిరుత్సాహపడిపోతూ ఉంటాం. 2024లో దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఉండొచ్చు. ఆ వాగ్దానము ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అన్న విషయాన్ని కూడా నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. ఎప్పుడైతే ఆ వాక్యం మీద నీవు విశ్వాసం కలిగి ఉంటావో ప్రభు తప్పకుండా దానిని నెరవేర్చే దేవుడిగా ఉన్నాడు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. సొలొమోను మహారాజు సామెతలు రాశాడు. మరి కొంతమంది కూడా కొన్ని సామెతలు రాసి ఉండవచ్చు, కానీ సొలొమోను చాలా సామెతలు ఆయన రాశాడు. సో సామెతలు 16వ అధ్యాయములో 2-3 వచనాల్లో ఒక మాట ఉంటా ఉంది. మీరు బైబిల్లో కూడా ఈ విషయాలు మీరు చూసుకోవడం అది మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అన్న విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. రెండవ వచనంలో సామెతల గ్రంథం 16వ అధ్యాయం 2వ వచనం ఆఖరిలో ఏమని రాయబడిందంటే, యెహోవా ఆత్మలను పరిశోధించును. God searches our heart. ఎందుకు అంటే యిర్మీయా భక్తుడు అంటాడు 17వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది అని యిర్మీయా భక్తుడు పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే హృదయాన్ని మనము శుద్ధిగా ఉంచుకుంటామో మనకు ఏ భయభీతులు ఉండవు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఇదే సామెతలు 16వ అధ్యాయం 3వ వచనంలో రచయిత అంటా ఉన్నాడు, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. 2025లో ప్రభు నీతో నాతో పలుకుతున్న మాట, నీవు ఏ భారాన్ని మోస్తున్నావో నాకు తెలియదు, సమస్తాన్ని ఎరిగిన దేవుడు అంటా ఉన్నాడు. 2024లో నీవు మోసిన కొన్ని భారాలు మరి నువ్వు 2025లోనికి నీవు తీసుకొని వచ్చావు. ఆ పనుల భారము నీవు నీలోనే పెట్టుకుంటే అది నిన్ను కృంగతీసేదిగా ఉంటా ఉంది. ఆ భారాన్ని నీవు తొలగించుకో అంటున్నాడు. ఇంకొక మాట నేను చెప్పాలి అంటే, నీ పనుల భారము యెహోవా మీద మోపుము అన్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అదే చేశారు. ఇక చూశారు, బానిస 400 సంవత్సరాల కంటే పైగా బానిసత్వంలో ఉన్నారు. వారు ఏం చేశారంటే, నిర్గమకాండం 2వ అధ్యాయము, వారందరూ కలిసి నిట్టూర్పు విడుచుచు యెహోవాకు మొరపెట్టిరి అని వారి భారాన్ని వారు ప్రభువుకు అప్పగించేశారు. ఇక చాలు, మేమైతే ఏమీ చేయలేము, చేయగలిగితే మోయగలిగిన భారాన్ని మోయగలిగిన నీవే చేస్తావు అన్నప్పుడు దేవుడు అద్భుతాలు చేసి వారిని బానిసత్వం నుంచి విడిపించడానికి మోషేను వాడుకున్నట్టు కూడా మనము వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, నువ్వు ఏ మతానికి చెందావు నేను ప్రశ్న వేయటం లేదు, కానీ నువ్వు ఏ మతమునకు చెందినా ఒకవేళ నీ జీవితంలో ఈ యొక్క భారాన్ని, ఒకవేళ అనారోగ్యమైన అనే భారమే కావచ్చు, మానసికమైన భారలే కావచ్చు, ఆర్థిక సమస్యలు అన్న భారమే కావచ్చు, ఒకవేళ కుటుంబ బాధ్యత అన్న భారమే నీకు కావచ్చు, ఏ భారం బట్టి నీవు కుమిలిపోతున్నావో, ఏ భారాన్ని బట్టి నీవు నిరుత్సాహపడిపోతున్నావో, ఏ భారాన్ని బట్టి ఇక ఎందుకు బ్రతుకుంటా ఎందుకు అని నీవు అనుకుంటా ఉంటే, నేను ప్రకటిస్తున్న దేవుడు హృదయ పరిశోధకుడు, నీ హృదయాన్ని పరీక్షించే దేవుడు అంటున్నాడు, ఎందుకు దాన్ని నువ్వు మోసుకుంటా వెళ్తావు? ఇందాక నేను ఫ్లైట్లో వస్తూ ఉంటే బోర్డు రాయబడింది, స్మోకింగ్ రూమ్ అని రాయబడింది. అంటే ఆ భారాన్ని వారు అదొక అడిక్ట్ అయిపోయారు, దాని నుంచి బయటికి రాలేకపోతూ ఉంటున్నారు. ప్రభు అంటా ఉన్నాడు, నీలో ఉండే భారాలు నాకు ఇచ్చేయి, నీ జీవితాన్ని నేను సులువుగా చేసేస్తాను, ఆ యొక్క భారం లేకుండా నేను చేస్తాను. ఎందుకంటే ఆయన ఒక్కడే ఎందుకు చేయగలుగుతాడంటే ఆయన సర్వ సృష్టికర్త అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఎప్పుడైతే మన భారాన్ని మనము ఆయనకు అప్పగిస్తామో, వింటా ఉన్నారా? ఎప్పుడైతే మన భారాన్ని ఆయనకు మనం అప్పగిస్తామో, రండి సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనములో, అప్పుడు ఎప్పుడు నీ భారాన్ని నువ్వు మోయలేని దానిని దేని ద్వారా అయితే నీకు బాధ కలుగుతుందో, ఏ భారం ద్వారా అయితే నీకు నిరుత్సాహం కలుగుతుందో, ఎప్పుడైతే ప్రభువుకు నీవు అప్పగించేస్తావో, ప్రభు అంటా ఉన్నాడు, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగులను. ఏం తలచావో లాస్ట్ ఇయర్ తెలియదు, నీ ఉద్దేశాలు ఏమున్నాయో లాస్ట్ ఇయర్ తెలియదు, కానీ వాటి జరగలేదేమో, వాటిని ఇంకా అవి అలాగే కొనసాగుతూ ఉన్నాయేమో. ఈ యొక్క ఫస్ట్ ట్యూస్డే ఈ యొక్క క్లుప్త సందేశంలో ప్రభు నీతో నాతో అంటా ఉన్నాడు, నీ పనుల భారము నీవు నాకు అప్పగిస్తే అప్పుడు నేను నీ ఉద్దేశములను సఫలము చేస్తానని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ విధంగా ఉంటామో, ఇదే 16వ కీర్తనలో ఒక మాట మనకు కనిపిస్తూ ఉంటుంది, 6వ వచనంలో కనిపిస్తూ ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన ఎప్పుడైతే మన భారాన్ని ఆయనకు అప్పగిస్తామో ప్రభువునందు నీకు నాకు భయభక్తులు కలుగుతాయి. ఎప్పుడైతే ప్రభువునందు మనకు భయభక్తులు కలుగుతాయో మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. మనుష్యులు చెడుతనము నుండి తొలగి. కొన్ని చెడువి ఒకవేళ మనలో ఉన్నాయేమో, నీకు ఏమున్నాయని నేను అడగటం లేదు, కానీ నీలో ప్రభువునకు అంగీకారము కానివి చాలాసార్లు కుటుంబాల్లో నేను చూస్తా. భర్తకు చెప్పానండి అది వదిలేయమని చెప్పి అన్నీ వదిలేస్తాను, కానీ దాన్ని నేను ఆ యొక్క భారాన్ని నేను వదిలివేయను అంటాడు. కుటుంబంలో నిరుత్సాహం కలుగుతుంది, పిల్లలలో బాధలు కలుగుతూ ఉన్నాయి అని కొంతమంది వారి యొక్క కుటుంబ విషయాలు వారు పంచుకుంటూ ఉంటారు. ఎవరు ఏమైనా ఈ దినం ప్రభు అంటా ఉన్నాడు, నేను హృదయ పరిశోధకుడను, నీ హృదయాన్ని నేను పరీక్షించినప్పుడు నీవు నాయందు భయభక్తులు కలిగి ఉండడమును బట్టి నీవు చెడుతనము నుండి తొలగి పోవుదురు. చెడుతనము నీలో నుంచి బయటికి వెళ్తుంది, మంచితనము నేనే ఇవ్వగలుగుతాను, చెడును ఆయన తీసివేస్తాడు కదా. చెట్లలో కూడా అదే కదండి, చెట్లు మనకు చక్కగా ఆక్సిజన్ మనకిస్తాయి. ఆక్సిజన్ లేకుండా మనము బ్రతకలేము. ఈ కొండలు ఎక్కడ వాళ్ళు ఇంకా ఈ ఎవరెస్ట్ కొండ, ఇంకా ఏవో పెద్ద పెద్ద మౌంటైన్స్ ఎక్కేవారు, వారు వెంట ఆక్సిజన్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆక్సిజన్ అక్కడ ఉండదు, ఎక్కువ ఉండదు కాబట్టి. అదే విధానములో మన జీవితంలో ఎప్పుడైతే మన భారాన్ని మనము మోయలేని భారాన్ని, అందుకే అంటాడు మత్తయి సువార్తలో అంటాడు, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటా ఉన్నాడు. ఏ భారము నీవు మోస్తున్నావో నాకు తెలియదు. ఈ సంవత్సరపు బిగినింగ్లో ప్రభు అంటా ఉన్నాడు, నీ భారాన్ని నాకు ఇచ్చేసేయి, నేను నీకు నెమ్మది ఇస్తాను, నేను నీకు శాంతి ఇస్తాను, నేను నీకు సమాధానం ఇస్తాను, నేను నీకు ఆశీర్వాదం ఇస్తాను, నీవు అడిగే వాటిని నేను ఇవ్వగలుగుతాను. అందుకే ఆయన్నే అన్నాడు మత్తయి సువార్త 7:7 అంటాడు, ask and it shall be given. నువ్వు అడగాలే కానీ ఆయన తప్పకుండా ఇవ్వగలిగిన శక్తిమంతుడు. యోహాను 14:14 అంటాడు, మీరు అడుగు వాటినంతా నేను మీకు తప్పకుండా ఇస్తానని ఆయన వాగ్దానము చేసిన దేవుడు. ఆనాడు ఇశ్రాయేలుకు వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన దేవుడు ఇది నీకు నాకు వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకు నిరుత్సాహంలో ఈ సంవత్సరం కూడా ఎందుకు ఆ నిరుత్సాహంలోనికి వెళ్తావు?
ఈ సంవత్సరం కూడా ఎందుకు వాటిని నీ జీవితంలో ఆ విధంగానే పెంచుకుంటా వెళ్తావు? ఇదిగో నీ జీవితంలో నీ ఉద్దేశాలు నేను సఫలం చేస్తాను. ఎప్పుడు ఆయన మన ఉద్దేశాలను సఫలం చేస్తాడంటే ఎప్పుడైతే మనల్ని మనము ఆయనకు అప్పగించుకుంటామో. అయ్యా, నేను బ్రతకలేను, నా అంతకు నేనేమీ చేయలేను, కానీ చేయగలిగిన శక్తిమంతుడవు నీ ఒక్కరవే. ఇదిగో ఈ భారాన్ని నేను మోయలేను, కానీ మోయగలిగిన శక్తిమంతుడమైన నీ హస్తాలకు నా భారాన్ని నేను ఇస్తున్నాను. ఆయన ఎవరి భారమునైనా మోయగల, సర్వలోక పాపుల యొక్క భారాన్ని మోసిన దేవుడు, నీ భారం ఆయనకు గొప్ప పెద్దదంటారా? సర్వలోకము యొక్క పాప భారాన్ని తన మీద మోసుకొని సిలువ మీద సిలువ ప్రయాణం చేసి ఆ పాపాలన్నీ కొట్టివేసిన దేవుడు ఎదురం అంటున్నాడు. ఎందుకు ఈ సంవత్సరం కూడా ఆ విధంగా ఉంటావు? తీర్మానం చేసుకో. ఈ దినము నీ పనుల భారము ఆయనకు, whatever it may be, ఎటువంటి భారమైనా అయ్యా నీకు అప్పగించి ఆయన చిత్తములో ఆ భారాన్ని ఆయన తొలగించగలిగిన. అంతేకాదండో, మన ఉద్దేశములను ఆయన సఫలము చేయగలిగిన శక్తిమంతుడు. 16వ సామెతల అధ్యాయం 16వ అధ్యాయం 7వ వచనములో ఈ విధంగా ఉంది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు. ఎప్పుడైతే నీ పనుల భారం ఆయనకు అప్పగిచ్చేస్తావో, ఎప్పుడైతే నీ హృదయము ఖాళీ చేసుకుంటావో, ప్రభువునకు నీ హృదయములో స్థానం ఇస్తావో అంటా ఉన్నాడు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. ఆయన వాని శత్రువులను సహా వానిని మిత్రులుగా, వానికి మిత్రులుగా చేయును అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆఖరిగా మరి ఒక వచనాన్ని మనం చూస్తే 20వ వచనంలో యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఆశ్రయిస్తున్న వ్యక్తిగా ఉన్నావా? ఆశ్రయించిన వ్యక్తిగా ఉన్నావా? ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నావా? ఎప్పుడైతే ఆయనను నీ ఆశ్రయ దుర్గముగా నీవు ఎప్పుడైతే చేసుకుంటావో, ఎప్పుడైతే నీ పనుల భారము ఆయనకు అప్పగిస్తావో, ఇది నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నీ ఉద్దేశములో సఫలం చేస్తాను. 2025లో నేను నీ ఉద్దేశాలను సఫలం అంటావేమో, అయ్యా నువ్వు చెప్పావు కానీ ఆయన ఏమీ సఫలం చేయలేదు, ఏది కూడా సరిగా చేయలేదు అని ఒకవేళ నువ్వు ప్రశ్న వేయచ్చు. కానీ మొదట నీ హృదయములో ఉండే వాటినన్నిటినీ తొలగించేసే. ఆయన తొలగించడానికే ఈ లోకానికి వచ్చి ప్రాణత్యాగం చేశాడు. ఇంకా వాటిని నీ జీవితంలో కొనసాగిస్తున్నావా? ఇహలోక సంబంధమైనవి కొనసాగిస్తూ ఉన్నావా? ఇహలోక సంబంధమైన అలవాట్లు కొనసాగుతూ ఉన్నాయా? శరీర క్రియలు స్పష్టమైనవంట. బైబిల్లో అపోస్తలుడైన పౌలు గలతీ పత్రికలో రాశాడు. కానీ ఆత్మ ఫలము నీవు కలిగి ఉంటే ఆయన నీ ఉద్దేశాలు సఫలం. ఏది కోరుకుంటావు? శరీర క్రియలు అనే భారాన్ని ఆ ప్రభువుకు అప్పగించి ఆత్మ ఫలము అనేది జీవితంలో కలిగి ఆయన నీ హృదయ వాంఛ తీర్చాలని ఆశ కలిగిన వ్యక్తిగా ఉన్నావా? లేదా ఈ సంవత్సరం కూడా వాటిని అలాగే పెట్టుకొని కొనసాగుదాం అనుకుంటున్నావా? తీర్మానం ఈ దినం నీది. ప్రభు అంటున్నాడు, నీ పన్ను నేను హృదయ శోధకుడను, నీ పనుల భారం నాకు అప్పగించే నేను నీ ఉద్దేశాలు సఫలం చేస్తాను అంటున్నాడు. ఉద్దేశాలు సఫలపరిచే దేవుడు నీ హృదయ ద్వారం దగ్గర ఉండి అడుగుతున్నాడు, ఏం తీర్మానం చేసుకుంటావు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా పనుల భారం మీకు అప్పగించమన్నాడు. 2025వ సంవత్సరపు మొదటి మంగళవారం దినమందు ఈ క్లుప్త సందేశం ద్వారా మీరే చెప్తా ఉన్నారు, నీ పనుల భారం నాకు ఇచ్చేసేయని. నీ పనుల భారం నాకు ఇచ్చేస్తే అసాధ్యమైనవి నేను సాధ్యపరుస్తానని చెప్పిన కృప కలిగిన తండ్రి, ఈ సంవత్సరం ఎందరైతే నా పనుల భారమంతా ప్రభువుకు అప్పగిస్తాను, నా ప్రభువు నా కార్యాలు సఫలం, నా ఉద్దేశాలు సఫలం చేయాలని మీ దగ్గరికి వచ్చారు, వారి కార్యాలను సఫలపరచమని. వాక్యమే మమ్మను బలపరుస్తుంది, వాక్యమే మా జీవితంలో అద్భుత క్రియలు జరిగిస్తుంది. ప్రభువా, వాక్యం ద్వారా మీరు మాట్లాడారు. ఎందరైతే ఈ దినం ఈ దేవుడే నా ఉద్దేశాలు సఫలపరచాలని మీ దగ్గరకు వచ్చారో వారి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించమని మహాగణుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.
మంటి నుండి మానవాళిని,
ఆమేన్.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడి.